భారత మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ గురించి మీకు తెలుసా? అసలు జైల్ సింగ్ ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? జైల్ సింగ్ పంతొమ్మిది వందల పదహారు మే ఐదవ తేదీన ఫరీద్కోట్ జిల్లా సాంద్వాన్ అనే ప్రాంతంలో జన్మించారు. తండ్రి కిషన్ సింగ్, తల్లి మాతా హింద్ కౌర్. తండ్రి కిషన్ సింగ్ అక్కడ గ్రామంలో కార్పెంటర్ వృత్తిలో ఉండేవారు. జైల్ సింగ్ అసలు పేరు జర్నైల్ సింగ్. ఫరీద్ కోట మహారాజు పాలనకు వ్యతిరేకంగా చేసిన పోరాటాల్లో ఆయన అనేక సార్లు జైలు శిక్ష అనుభవించారు. అందువల్ల అప్పటి నుంచి ఆయన జైల్ సింగ్ అని పిలవడం ప్రారంభించారు. జైల్ సింగ్ అమృత్సర్లో షహీద్ సిక్ మిషనరీ కాలేజీలో గురు గ్రంథ్ సాహెబ్ అభ్యసించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం పునర్వ్యవస్థీకరణ సమయంలో ఫరీద్ కోటను పరిపాలించే హరీందర్ సింగ్ బ్రార్ను వ్యతిరేకించినందున జైల్ సింగ్ను ఐదేళ్ల పాటు వివిధ రకాలుగా హింసించారు. మన దేశంలో మొట్టమొదటి సిక్కు రాష్ట్రపతిగా ఆయన స్థానం సాధించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈస్ట్ పంజాబ్ స్టేట్స్ యూనియన్కు జైల్ సింగ్ రెవెన్యూ మినిస్టర్గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వ్యవసాయ శాఖ మంత్రిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ మూడో తేదీ నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పదో తేదీ వరకు రాజ్యసభ సభ్యులుగా సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కాంగ్రెస్ పార్టీ నుంచి పంజాబ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ముఖ్యమంత్రి పదవిలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు మార్చి పదిహేడో తేదీ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ ముప్పై తేదీ వరకు కొనసాగారు. ఆయన పార్థాన్ కౌర్ని వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆయన పార్లమెంట్కి ఎన్నికయ్యారు. ఇందిరాగాంధీ మంత్రివర్గంలో హోంశాఖ మంత్రులుగా కూడా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగో తేదీ నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ ఇరవై రెండో తేదీ వరకు హోంమంత్రిగా సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో భారత రాష్ట్రపతిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాష్ట్రపతిగా పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై ఇరవై ఐదో తేదీ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఇరవై ఐదో తేదీ వరకు కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మూడేళ్ల పాటు నాన్ అలైన్మెంట్ మూవ్మెంట్కు చైర్మన్గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన జైల్ సింగ్ కన్నుమూశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారత ప్రభుత్వం జైల్ సింగ్ ముఖ చిత్రంతో ఒక పోస్టల్ స్టాంపు విడుదల చేసింది.